హాయ్ హలో గైస్, మీరు ఎప్పుడైనా ఆకుకూర పప్పు ఇలా ట్రై చేశారా? ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అది కూడా మామిడికాయ ఆకుకూర పప్పు అనమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్గా అయితే కడాయి పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని, అలాగే ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు 4 వేసేసి బాగా ఫ్రై చేసుకొని దీంట్లోకి ఉప్పు కూడా కొద్దిగా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఫస్ట్గా వాష్ చేసి పెట్టుకున్న మన ఆకుకూరని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకొని దీనిలో ఉన్న వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయిన తర్వాత అయితే దీంట్లోకి 1 స్పూన్ కారము, అలాగే హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి 4 టమోటా ముక్కల్ని వేసేసి, అంటే 4 టమోటాని కట్ చేసిన ముక్కలు, అలాగే మన మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసి బాగా మగ్గిచ్చేసుకోవాలండి. దీంట్లో ఇంకా చింతపండు వేయమన్నమాట, ఎందుకంటే ఇది మామిడికాయలతో చేస్తున్నాం కాబట్టి, మామిడికాయ ఆకుకూర పప్పు కాబట్టి. ఫస్ట్గానే నేనైతే పెసరపప్పు అలాగే పసుపు వాటర్ వేసి మగ్గిచ్చేసుకున్న ఈ పప్పునైతే నేను దీంట్లోకి వేసేసానండి. తర్వాత 2 గ్లాసుల వాటర్ని వేసేసి బాగా ఉడికించుకొని ఒక 15 మినిట్స్ తర్వాత అయితే మనకు మామిడికాయ ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉప్పు ఒకసారి చూసుకొని బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్.